హాయ్ అండి, ఇవాళ వచ్చేసి నేను ఊరు వెళ్తున్నా, అందుకనే రైస్ మొత్తం రెడీ చేసేసాం. ఇక ఇది కలిపేసేసాం అనుకో అయిపోద్ది. సన్నీ వెళ్ళే ఇవాళ అన్నం పెట్టేది. నేనంటే అదే పొలం పని మీద వెళ్తున్నా. నేను చెప్పా కదా ఇంతకుముందు మా నాన్నగారిది అని చెప్పి, ఆ పని మీద వెళ్తున్నా అండి. వాళ్ళు చెప్పినా కూడా వినట్లేదని చెప్పి. ఇదే అన్నం కన్నం, లేదంటే నేను వచ్చే వరకు అలాగే ఉంటుంది. నైట్ అయిపోద్ది కదా వచ్చేసరికల్లా, ఇక అలాగే వెయిట్ చేస్తూ ఉంటుంది. అది చూపించేది కలపలేదుగా. ఈ చెవు పోటు ఒకటి వస్తుంది, అసమాను చెవు నొప్పి వచ్చేస్తుంది బాగా. అవి తిప్పడం వల్ల ఏమో బాగా నొప్పి వస్తుంది, అందుకని ఇది కూడా పెడుతున్నా నేను. ఫుల్ వీడియో చూడండి అండి, మీకు అర్థమవుతుంది పిల్లలు ఎలా ఉన్నారు ఏంటనేది. అంటే కాస్త వాళ్ళు ఎండ వస్తుంది కదా, అందుకనే పిల్లలు కొత్త వాళ్ళు ఇంకెవరన్నా వస్తారేమో, మన పిల్లలు కొంతమంది తప్పిపోయారు కదా, వాళ్ళు ఏమైనా కనిపిస్తారేమో. ఫుల్ వీడియో చూడండి మీరు. అనమ్మ హాయ్ చెప్పు. అనమ్మ అనమ్మ కూడా మెడిసిన్ తీసుకొచ్చానండి నేను.
పిల్ల నాకెందుకని చెప్పేసి
అదిగో మెడిసిన్ అక్కడ ఉంది హనమ్మ. ఇది హనమ్మకి రైస్, కాకపోతే కాస్త వేడిగా ఉంది రైస్ వచ్చేసి.
ఈ బుడ్డిదేడు తింటుంది. ఏ సైకో నా కొరకు ఇట్రా, రే ఇట్రా, రే రే ఇట్రా ఇట్రా, నువ్వు ఎడ తిను, ఎడ తిను. వీడు ఎక్కడ తింటున్నాడు? పిల్లలు తినేస్తున్నారు. అరే నువ్వు తిన్నావుగా బుడ్డి పా. కొద్ది గ్యాప్ ఉన్న అన్నం వేయటానికి. అరే వాళ్ళు అన్నం లాగిచ్చేస్తూ ఉంటారు రా.
మీ అమ్మ సిమ్ వేరే ఫోన్లో వేసి మీ అమ్మ ఫోన్ తీసుకోవాల్సిందిరా. మీ అమ్మ సిమ్ వేరే ఫోన్లో వేసి మీ అమ్మ ఫోన్ తీయాల్సింది.
ఏమోరా.
ఇది మరీ అసలు చుట్టూ బ్లాక్ వచ్చి ఫ్లాష్ వరకే వస్తుంది.
ఏం చేస్తావు అంటే, అరే ఇది వెనకాల పోయిందిరా ఇంకా. దేంట్లో బాగా వస్తుంది?
దా వచ్చి చూడు, వేసి వచ్చి చూడరా ఒకసారి. పైదే లైట్ ఎక్కువ వస్తుంది కానీ క్లారిటీ లేదు, కింద లైట్ తక్కువ వస్తుంది కానీ క్లారిటీ ఉంది.
కానీ ఉపయోగం లేదు.
ఏం చేస్తాం?
హాయ్ రైట్ రండి.
బుడ్డి, నువ్వు ఎడకా? పిల్లల దగ్గర దిగు బయట. పిల్లల దగ్గర దిగు, వెళ్దా దా ఇటు.
ఎవరు వచ్చారని భయం. ఏయ్.
ఏయ్.
రే, బయటికి రావట్లేదురా. బయటికి రావట్లేదు.
వచ్చినంత వరకు పెడదాం, నానాట్లకి మళ్ళీ వెళ్దాం మనం.
అవో, బయటికి ఆవో.
వెళ్ళి తినండి. ఎందుకు ఎందుకు మీరు ఇట్లా ఇట్లా? దా ఇట్రా. అరవకుండా తినండి. దా బుడ్డి, ఇట్రా నువ్వు ఇట్రా.
సరే.
దా ఇట్రా, ఇటు వచ్చింది. అట్రా లేకపోతే వామ్ము.
ఓ. సరే.
స్నాక్లు ఉన్నాయి తిని.
ఉమ్.
రైట్ రా, రైట్ రైట్ రైట్.